హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో అన్నమాట చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, subscribe కూడా చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి ఇది గురువారం వ్లాగ్ అనమాట. మీతో గురువారం ఎర్లీ మార్నింగ్ అనమాట. అంతా కిచెన్ అయితే చాలా క్లమ్జీగా ఉంది. నేను నైట్ అసలు ఏం సదిరి పెట్టలేదు, అందుకే ఇప్పుడు సదరాలి. ఇంకా సదిరి ఎక్కడికెక్కడ ఆర్గనైజ్ చేయడానికి నాకు కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టేసింది. వీటిలంతా ఎంత మెస్సీగా ఉందో చూసారా. ఇంకా అక్కడికి నాకు టైం అవుతుంది అని తెలుసుకొని నేను వదిలేసాను అనమాట. అసలు ఎలా ఉందంటే కిచెన్ మనం పట్టించుకోకపోతే అలా అయిపోద్ది. ఇంకా అంతా స్టవ్ అదంతా క్లీన్ చేయడం అదంతా చూపించలేదు, ఎందుకనంటే నేను ఈ వీడియో సెట్ చేసుకోవడం, కెమెరా సెట్ చేసుకుంటుంటే నాకు టైం అవుతుంది. ఇంకా అందుకనేసి మనం ఏంటి అంటే అసలు మామూలుగా రొటీన్గానే సింపుల్గా పూజ చేసుకుంటున్నాను కదా నవరాత్రులు, అలాగే చేద్దాం కదా అని చాలా ఆరాంసే చేస్తున్నా పని అంతా. కానీ ఇంకా మనం కాదు, అమ్మ అనుకుంటే ఏదైనా జరిగిద్ది. ఆమె అనుకుంది నన్ను గుడికి తీసుకెళ్ళాలి అనేసి. ఏంటి అంటే నిన్న నైట్ మా వారు చెప్పారనమాట, నేను ఇలా గుడికి వెళ్తున్నా, కాత్యాయని అవతారం, సో అందుకే వెళ్తున్నాను నేను అన్నారు. ఓకే అన్నాను, కానీ నాకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ కానీ వెళ్తాను అనే ఇది కూడా లేదు. అయితే నేను నార్మల్గా అసలు ఇంకా పని అంతా యాజ్ యూజువల్గా చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పచ్చడి అంటే చట్నీ లేదండి, ఇంకా టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికైతే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను అనుకోండి. నేను టిఫిన్ తినట్లేదు, మా వారికి ఇంట్లో మరి అందరికి ఉంటారు కదా, వాళ్ళకి టిఫిన్ పెట్టాలంటే చట్నీ లేదు, చట్నీకి వేపేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల వేగుతూ ఉంటాయి. ఇక్కడ అయితే డిషెస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకేనంటే మళ్ళీ దాని దగ్గరే కూర్చున్నాను అనుకోండి, నేను ఇంకా ఫ్రెష్ అయ్యి రావాలి, పూజ చేసుకోవాలి. నాకు పూజ దగ్గర సెట్టింగ్ అదంతా చేసుకోవడానికి అంటే సెట్ చేసుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను పని అంతా. బయట ఇల్లు ఊడవడం, ముగ్గులు పెట్టడం, కిచెన్ ఒక్కటి తప్పించి మిగతా అంతా మాప్ చేయడం మొత్తం అయిపోయింది. ఈ ఒక్క కిచెన్లోనే చాలా పని ఉంది అని చెప్పేసి ఫస్ట్ అదంతా క్లీన్ చేసుకుని మొత్తం వచ్చినాక ఇక్కడికి వచ్చాను అనమాట క్లీన్ చేయడానికి. లేదు అంటే కనుక అవ్వట్లేదు. ఈ కిచెన్ ఫస్ట్ పట్టుకున్నానంటే అదంతా ఇక్కడే నా ఎనర్జీ అంతా డౌన్ అయిపోతుంది. సో అందుకని <laughs> ఫస్ట్ అటు పెట్టుకుని వస్తున్నాను. ఇక్కడ అనుకోండి ఇంకా క్లియర్గా చేసేసుకోవచ్చు కదా అని. ఇంకా ఒకవైపు డిషెస్ క్లీన్ చేసుకుంటేనే ఇక్కడ అంతా టమాటా చట్నీకి అయితే వేపుకుంటున్నాను అనమాట. దానికోసం ఏం లేదు, పచ్చిమిర్చిను టమాటాలు 4 వంకాయలు ఉంటే అవి అన్నీ కలిపి వేపేస్తున్నాను. కొబ్బరి కూడా చాలా చిన్న ఉంది చిప్ప, దాన్ని మాత్రం వరకు వేసాను అనమాట. ఇంకా ఎక్కువగా కొబ్బరి వేసినా అస్సలు తినట్లేదండి, అందుకని చెప్పేసి నేను కొంచెమే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ డిషెస్ నిన్న ఈవినింగ్ కడిగినా సరే ఎన్ని వస్తాయంటే మార్నింగ్ కల్లా చాలా వచ్చేస్తున్నాయి. మళ్ళీ దాన్ని అలాగే సర్లే తర్వాత కడుక్కుందాం కదా అనేసి వదిలేసాను అనుకోండి, ఇంకా పెరిగిపోద్ది. 2 వచ్చేస్తున్నాయి అనమాట, 2 నిండిపోతున్నాయి బుట్టలు. అందుకని చెప్పేసి నేను వద్దులేమ్మా ఎక్కువైపున పెట్టుకుని ఇలా చేద్దాంలే అని ఈ లోపలైతే బ్లూ టీ అయితే కాసుకుని పక్కన పెట్టేసుకున్నాను. వాటిని కూడా తాగాలి. ఇదంతా అయిపోయిన తర్వాత రిలాక్స్గా కొంచెం సేపు మళ్ళీ బ్రేక్ అనమాట. ఒక 5 minutes 10 minutes break తీసుకుంటే మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు. ఇటువైపున గట్టంతా ఇంకా తడిగుడ్డ పెట్టేసుకుంటున్నాను అనమాట. స్టవ్ అదంతా క్లీన్ చేసేసానండి. ఇంకా ఈ ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది చట్నీ కోసం. ఇక్కడ బ్లూ టీ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం చల్లారాయి అనమాట. వాటిని రెస్ట్ తీసుకుని, అంటే ఇల్లు కూడా ఊడ్చేసి, అంటే కిచెన్ వరకే ఊడ్చేసిన తర్వాత ఇంకా బ్లూ టీ అయితే తీసుకుని రిలాక్స్ అవుతాను. లేదంటే కంటిన్యూషన్గా చెయ్యొచ్చు, చేసామనుకోండి మన బ్రెయిన్ ఏంటి ఎంత చేస్తున్నామురా బాబు పని అనిపించిద్ది. అలా కాకుండా రెస్ట్ ఇచ్చి మధ్య మధ్యలో ఆపుతూ మనం కనుక పని చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఊడ్చేసిన తర్వాత 15 minutes అయితే కాదు, 10 minutes వెళ్ళండి. 10 minutes rest తీసుకుని ఇంకా అంటే టీ తాగుతూ బ్లూ టీ, ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఈరోజు ప్రసాదం కింద అమ్మవారికి గారెలు వేస్తున్నాను. గారెలు పిండి నిన్న నేను రుబ్బి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఎర్లీ మార్నింగ్ అంటే అవ్వట్లేదని చెప్పేసి నిన్న ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి వచ్చాకే రుబ్బానండి. ఇంకా పాలు కూడా పెట్టేశాను వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పటికి అవి కాగే అనమాట. ఎందుకనంటే హద్విక్ లేస్తే పాలు ఇచ్చేస్తే ఫస్ట్ కొంచెం ఫ్రీగా ఉంటాడనేసి అవి కూడా పక్కన పెట్టేసి, ఈరోజు గారెలతో పాటు నాకు బెల్లం గారెలని మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉన్నారండి, వాళ్ళు చెప్పారు, బెల్లం గారెలు మావి ఈరోజు స్పెషల్ అని చెప్పారు. అవునా, నాకైతే నేను ఎప్పుడు వినలేదు తినలేదు కూడా ఆంటీ అని చెప్తే ఒకసారి ట్రై చేయమని ఆంటీ చెప్పారు. ఇంకా ఫ్రెండ్స్ కూడా సరే అని ట్రై చేయడానికి అప్పటి నుంచి తీరిక అవ్వలేదన్నమాట. అందుకనే ఇప్పుడు ట్రై చేద్దాం, అమ్మవారికి కూడా నైవేద్యం కింద బెల్లం అంటే స్వీట్ పెట్టినట్టు ఉంటుంది కదా అనేసి ఒకవైపు అయితే బెల్లం గారెలకి ఎక్కువ వేయలేదండి, కరెక్ట్గా 6 అంటే 6 వేసానంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్లు అంతే అంతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నాం అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పావు కిలో బెల్లం తీసుకున్నాను, దాంట్లో పావు లీటర్లో హాఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. అప్పుడు సిరప్ అనేది కొంచెం చిక్కగా, మరీ చిక్కగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటే బెల్లం గారెలు పాకాన్ని పీల్చుకుంటాయి అన్నమాట. ఇంకా వేయడానికి లెఫ్ట్ హ్యాండ్ మీద వేస్తున్నాను నేను, ఎప్పుడు వేసినా అలా వేయకూడదని మొన్న నండూరు గారు ఎవరో చెప్పారండి. అందుకని చెప్పేసి నేను ఇంకా తమలపాకు ఉంది, తమలపాకు దగ్గరలో అరిటాకు మీద వేయచ్చు, మనకు అంత దగ్గరలో లేదు. అందుకని నేను తమలపాకు తీసుకుని తమలపాకు మీద అయితే వేసేసుకుంటున్నాను గారెలు. ఫస్ట్ అమ్మవారికి ఉల్లిపాయ వేసినవి వేయకూడదు కదా, అందుకనేసి ప్లెయిన్గా అంటే బెల్లం గారెలకి అలాగే మామూలుగా నైవేద్యం కింద నార్మల్ హాట్ అనమాట గారెలు, వాటిని వేయడం కోసం నేను ఉల్లిపాయలు అయితే వేయలేదు. ఆ తర్వాత నైవేద్యం తీసేసిన తర్వాత ఇవి వేస్తాను, ఉల్లిపాయలు యాడ్ చేస్తాను అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ కింద ఇదే. ఇంకొక వైపు అయితే ఇలా వేస్తూనే చట్నీ అయితే వేపి పక్కన పెట్టాను కదా, అది చేయాలి. ఇంకా ఇదంతా వేసేసిన తర్వాత గారెలంతా అయిపోయిన తర్వాత నేనైతే చట్నీ కూడా చేసేసాను. ఇంకేంటంటే మళ్ళీ నేను నా పూజ అయ్యేంత వరకు వెయిట్ చేయకూడదు కదా, అందుకనేసి ఎవ్రీడే ఇలాగే చేస్తున్నాను. మ్యాక్సిమం ఈ నైవేద్యం కింద ఉండేవి బ్రేక్ఫాస్ట్ కింద వస్తున్నాయి సరిపోతున్నాయి అనుకుంటే అవి చేసేస్తున్నాను ఎక్కువ క్వాంటిటీలో. లేదు అనుకోండి రైస్ లాంటివి ఏమైనా వస్తే మాత్రం ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే గారెల్ని ఫ్రై అయిన తర్వాత వాటర్లో డిప్ చేయాలండి కొంచెం, అంటే పెరుగు ఆవడలకి ఎలా వేస్తామో సేమ్ అలాగే అనమాట. వేసేసి ఒక 10 మినిట్స్ ఉంచేస్తే మంచిగా తీసుకుని గారెలు అయితే ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అంతా అయిపోయింది కిచెన్లో వర్క్ అంతా. ఇంకా ఇక్కడికి వచ్చేసాను. రైస్ కూడా ఒకవైపు స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అంటే నా పూజ అంతా అయ్యేప్పటికీ 11:30 12 అవుతుంది నాది. ఇంకా అందుకనేసి డైరెక్ట్గా టిఫిన్ ఎలాగో తినట్లే కదా, బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని చెప్పేసి నేను అది స్టవ్ మీద అలా పెట్టేస్తున్నాను. ఎవ్రీడే రొటీన్ ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా అయితే అమ్మవారికి గాజులు మాల కట్టానండి. నైట్ కట్టేటప్పుడు కరెంట్ పోయింది. నేను ఫ్లాష్ లైట్తో కట్టాను, అందుకనే వీడియో షూట్ చేయలేకపోయాను అనమాట. అమ్మవారికి గాజులు మాల వేస్తే ఎంత బాగున్నారోనండి ఈరోజు అయితే. నిన్న అంటే previous first day second day video ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, అది కూడా సింపుల్గా చాలా బాగా నీట్గా చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ప్రాణాయామం అదంతా చదివేశాను. ఇక్కడ లలిత సహస్రనామం చదువుకుంటున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల
అలా చదివేసుకున్నాను. అలాగే అష్టోత్తరం చదువుకున్నాను. కాత్యాయని అష్టోత్తరం ఓల్డ్ బుక్లో అయితే లేదండి, ఇంకా నేనైతే గూగుల్లో చేసి చదువుకున్నాను. ఆ తర్వాత లలితా సహస్రనామం కూడా చదువుకున్నాను. ఆ తర్వాత అప్పటికప్పుడు తీసుకున్న డిసిషన్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇందాక హాఫ్ చెప్పాను కదా, ఏంటంటే మా వారు వెళ్తుంటే నేను కూడా వస్తాను అన్నాను. అంటే వద్దు, మళ్ళీ పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, హాలిడే ఇచ్చేశారు అంటే అత్తని అడిగితే ఓకే చూస్తానులే అన్నారు. ఇంకా అని వెళ్తున్నాం అనమాట. అయితే అసలు క్రౌడ్ ఎంత బాగున్నాయండి, మబ్బులు అయితే మబ్బులు పట్టే అసలు వర్షం పడిద్దేమో అన్నట్లుంది. ఒకవైపు అయితే వరి పొలాలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఆ క్లైమేట్ నిజంగా చూస్తుంటే చాలా బాగుంది. ఒకవైపునైతే చెరువు ఫుల్ వాటర్, కాలువల్లో ఫుల్ వాటర్, అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనిపించింది అనమాట. అంతా బాగుంది. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్తూ ఉన్నప్పుడు మేము వెళ్ళేటప్పటికి 12 అయిపోయింది అనమాట. మధ్యలో బాబావారి గుడిలో అన్న ప్రసాదం జరుగుతుంది, అన్న సమారాధన. ఓకే అయితే ఇక్కడ తినేసి వెళ్దాం, మళ్ళీ క్యూలోకి వెళ్ళాక ఎంత టైం పడుతుందో, మళ్ళీ నీరసం రాకుండా అన్నారు. అవునా వద్దులే వెళ్దాంలే అంటే వద్దొద్దు తిని వెళ్దామని చెప్పేసి అన్నారు. ఏం చక్కగా కూర్చుని తినేసామండి. ఒక 15 మినిట్స్ ఇక్కడైతే టైం అయితే అయింది. ఎంతమంది ఉన్నారనండి ఇక్కడ అన్న ప్రసాదానికి మాత్రం. ఇక్కడ కూడా అమ్మవారిని నిలబెట్టారు, అక్కడే హోమాలు అవన్నీ జరుగుతున్నట్లున్నాయి. అమ్మవారు కూడా చిన్నగా చాలా క్యూట్గా ఉన్నారు. ఇక్కడ బాబావారు సింగ్నగర్ దాటాక అనమాట ఈ అమ్మవారు, ఈ బాబావారు చాలా ఫేమస్. ముత్యాలంపాడు సంథింగ్ ఏదో ఉంటుంది గుడి అయితే, నేమ్ అయితే నాకు తెలియదండి. ఈసారి పక్కగా కనుక్కుని అయితే చెప్తాను. చాలా ఫేమస్. ఈరోజు ఇక్కడ తినాలని ఉంది అనుకుంటా. అలా తినేసి ఎలా వెళ్తుంటే అసలు మబ్బులు మాత్రం తగ్గలేదు, ఇప్పుడే పడిపోయిద్ది వర్షం అన్నట్లుంది. ఎక్కడ తడిసిపోతామో అనుకున్నాం, కానీ అస్సలు పడలేదండి వర్షం. అంతా దుర్గమ్మ వల్ల. అసలు ఆ అమ్మ అనుగ్రహం ఉంటే ఇంకెందుకు ఇబ్బందులు పెట్టిద్ది. అసలు నన్ను రమ్మని పిలిచింది అమ్మ అన్నట్లుంది నాకైతే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇది 11 ఇయర్స్కి ఒక్కసారి వస్తారంట కదా అమ్మవారు కాత్యాయని అవతారం. సో అందువల్ల మా వారు వెళ్దాం అనుకున్నారు. లేకుంటే ఫ్రైడే వెళ్తారు ఎప్పుడైనా సరే, లేకుంటే మూలా నక్షత్రం అప్పుడు వెళ్తారు. నేనైతే ఇది సెకండ్ టైం అనమాట నా మ్యారేజ్ అయిన తర్వాత. హద్విక్ పుట్టక ముందులో ఒకసారి వెళ్ళాను, ఆ తర్వాత ఇప్పుడు రెండోసారి. అసలు నిజంగా చీమల్లా ఉన్నారండి జనాలు, ఎక్కడ చూసినా జనాలు, ఎక్కడ చూసినా జనాలే. క్యూస్లో అయితే అసలు ఎంతమంది అంటే ఎంత రష్ అయిపోయిందో అంత రష్గా ఉన్నారు. మేము ఒకవైపు నుంచి వెళ్దాంలే అన్నట్లు ఎదరికి వెళ్తే ఎదరు ఇంకెక్కడా లేదు. కరెక్ట్గా వినాయకుడి గుడి ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఎంట్రన్స్. మధ్యలో ఎక్కడన్నా గ్యాప్ ఉంటుందేమో అక్కడి నుంచి వెళ్దాం, లేట్ అయిపోతుంది కదా అనుకున్నాం. అస్సలు అవ్వలేదన్నమాట. అంత పగడ్బందీగా ప్లాన్ చేసినట్లు అసలు ఎంత బాగా మేనేజ్ చేస్తున్నారోనండి. మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్కడికక్కడ వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు ఫుల్గా.
కానీ భక్తులకు మాత్రం ఇబ్బంది కలిగించకుండా నీట్గా ఉందండి మాత్రం. కానీ మన జనాలు మాత్రం చాలా అంటే చాలామంది ఉన్నారు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒకవైపుకి వెళ్ళిన తర్వాత మధ్యలో మా క్యూ మధ్యలో 2 సార్లు అయితే ఆపేశారు. ఎందుకనంటే అమ్మవారికి నైవేద్యం లాగా ఒకసారి ఏదో పెడుతున్నారు అన్నట్లు ఇలా 2 టైమ్స్ ఆపేశారు అనమాట. నేను ఇక్కడ లైవ్ కూడా చేశాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. ఇక్కడ కింద అమ్మవారు ఉంటారుగా, అమ్మవారిని కూడా చూపించాను. అక్కడ స్టార్టింగ్ నుంచి చూపించుదామనే ఐడియా అయితే నాకు లేదు. హాఫ్లోకి వచ్చిన తర్వాత నా పక్కన ఒకళ్ళు యూట్యూబ్ అంటే నా ఫోన్ ఎక్కడైనా తీసేసుకుంటారేమో అని భయంతో నేనైతే చేయదలుచుకోలేదు. కానీ పక్కన వేరే వాళ్ళు చేస్తున్నారు ఓకే లైవ్ అని నేను అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం కన్ఫర్మ్గా చూడండి. ఇక్కడ కృష్ణా నది ఫుల్ వాటర్తో ఎంత బాగుందనండి. కొండలు పైన మబ్బులు, ఫుల్ వాటర్, చాలా బాగుంది. అసలు అందరూ ఫోన్స్తో క్యాప్చర్ చేసేసుకుంటున్నారు, అంత బాగుంది. ఫోన్లో కన్నా బయట అయితే ఇంకా బాగుందండి వ్యూ అయితే, నిజం చెప్తున్నాను. మీరందరూ ఎవరైనా దర్శనానికి వెళ్ళారా దుర్గమ్మ గుడికి లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము కింద 1:30కి స్టార్ట్ అయితే మాకు పైకి వచ్చి మొత్తం దర్శనం అదంతా అయ్యేటప్పటికి 7:30 అయింది. ఇక్కడ అమ్మవారికి మళ్ళీ బ్రేక్ ఇచ్చారు 5కి, ఇక్కడ ఆగామన్నమాట. అసలు తూనీగలు ఫుల్ మబ్బులు మబ్బులు ఇలా కనిపించట్లేదు, నాది అంత మంచి కెమెరా కాదు కాబట్టి. ఇంకా అక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రోటోకాల్స్ అనమాట VIP వాళ్ళకి. అసలు అక్కడైతే ఉంటారు కదండి న్యూస్ రిపోర్టర్స్, అలా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎవరైనా గెస్ట్స్ వస్తే అంటే VIPs వస్తే వాళ్ళని క్యాప్చర్ చేయడానికి అన్నట్లు అలా అనమాట. అప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా లైటింగ్ అయితే ఆన్ చేస్తున్నారు. ఇంకా అలా చూస్తూ ఉండంగానే ఇక్కడ అమ్మవారి గర్భగుడి ఎదురుగుండా అసలు ఎంత బాగుందనండి చూస్తేనే, అసలు మనసు నిండిపోయినట్లుంది. పైన చూస్తేనే అంత కలకలలాడుతుంది. బాగా లైటింగ్స్ కానీ అసలు జనాలు కానీ ఆ భవానీ మంత్రాలు అవన్నీ వింటుంటే నాకు 3 డేస్ వరకు ఇప్పుడు కూడా అలాగే వినిపిస్తూ ఉన్నాయండి. అంత చక్కగా ఉంది అసలు. కానీ క్రౌడ్ చూసారా, ఎటు చూద్దామన్న జనాలే. అక్కడి నుంచి బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేటప్పటికి ఇంకా లైటింగ్స్ అదంతా వేసేసారు. ఇక్కడ ఎక్కడికక్కడ అసలు ఎటు వెళ్ళనివ్వట్లేదండి, ఒక్క నిమిషం కూడా ఆగనివ్వట్లా. ఇప్పుడు దసరా టైంలో రావడం మళ్ళీ కొంచెం సెట్టింగ్స్ చేంజ్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కదా, చాలా బాగా అనిపించింది. కానీ ఇబ్బందులు పడట్లేదు నాకు తెలిసి అయితే. ఇంకా అలా కిందకు వచ్చేసిన తర్వాత అన్నప్రసాదం పెడుతున్నారు అన్నారండి. సరేలే అని మేము ఇటు సైడ్ వచ్చాం. ఇంకా పులిహోర అయితే పెట్టారనమాట. అంటే చాలామంది తింటున్నారు. మేము మొత్తం కిందకి దిగేసిన తర్వాత అక్కడ ఒక ఆవిడ ఉంది, అమ్మ భోజనాలు పెడుతున్నారు వెళ్ళండి ఇక్కడికి అంటే అప్పుడు అటు వెళ్ళామన్నమాట.
వెళ్ళి తినేసి బయటకు వచ్చేసాం. వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి 7:30 అయింది. లైటింగ్స్ అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అమ్మవారి గుడికి అయితే చాలా బాగా పెట్టారు. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అక్కడి నుంచి ఇలా చిన్నగా వస్తున్నాను. నా చేతిలో ఒకసారి చూసారా, అది డస్ట్బిన్ పక్కన అదే డస్ట్బిన్లో వేసేస్తున్నారండి అమ్మవారికి. అక్కడ బయట ఎక్కడైనా డెకరేట్ చేసింది అనుకుంటా. అయితే నాకు కావాలి, నేను ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటానని అడిగి తీసుకొచ్చాను. అక్కడ పోలీసు అంటున్నారు, ఎందుకమ్మా అది డస్ట్బిన్లో వేసేసేది అంటే, ఆ పక్క నుంచి ఇంకొక లేడీ కానిస్టేబుల్ ఉంటారు కదా, ఆవిడ అన్నారు, కాలేండి ఫ్లవర్ వాజ్లోకి ఆడవాళ్ళంటే అంతే అని చెప్పి అన్నారనమాట. అంతే కదండి, ఆడవాళ్ళంటే ఏది పోనివ్వం. అది కూడా ఆ ఫ్లవర్స్ ఇంకా బాగున్నాయి అందుకనేసి అనమాట. అలా మా వారైతే ఎందుకమ్మా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు, మా దగ్గర కవర్ కూడా లేదనమాట. ఎక్కడన్నా కవర్ తీసుకుందామని వద్దు పాడేసే వద్దు అంటున్నారు. కాదు కాదని నేను ఇంటి వరకు తీసుకొచ్చాను. స్టిల్ ఇప్పటి వరకు కూడా అది వాటర్లో వేస్తే చాలా బాగుంది. మీకు ఇప్పుడు ఈరోజు వీడియోనే మీకు లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఫుల్గా లైటింగ్ అయితే చూసారు కదా. ఇంకా బాగా బయటకు వచ్చేసిన తర్వాత కళాకారులు అంటే భరతనాట్యం చేసేవాళ్ళు, క్లాసికల్ డ్యాన్స్, అసలు ఎంత మంది ఉన్నారోనండి పిల్లలు. పైన అసలు ఎక్కడ చూసినా పిల్లలు ఫుల్గా వస్తున్నారు. వీళ్ళు వేసే వాళ్ళు మాత్రం ఎంత బాగున్నారండి. ఒక్కొక్కరు ఒకరికి మించిన వాళ్ళు ఒకళ్ళలా ఉన్నారు, అంత బాగున్నారు. అందరూ ఒకేలాగా అనిపిస్తారండి నాకు. క్లాసికల్ డ్యాన్స్ అంటే కాస్ట్యూమ్ వేసుకోగానే నాకు ఎవరైనా ఒకేలాగా అనిపిస్తారు. వీళ్ళు కొంచెం మిడిల్ ఏజ్, చాలా బాగున్నారండి పిల్లలైతే. బయటకి వచ్చిన తర్వాత అక్కడ వేయడానికి రెడీగా ఇంకొక 12 బ్యాచెస్ వరకు ఉన్నారనమాట. అసలు వేస్తూనే ఉన్నారు. మాకు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు, కానీ లేట్ అవుతుంది. మాకు అక్కడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత చిన్నగా షాపింగ్ ఉంది. సో అందుకనేసి మా వారేమో నేను అక్కడే అలాగే నుంచుంటే కాదు కాదు పద వెళ్దాం అమ్మా అన్నారు. చూసారా, అందరూ అదే కాస్ట్యూమ్స్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క థీమ్ పెట్టుకున్నట్లున్నారు. ఒరిజినల్ సాంగ్కి వాళ్ళు వేసే డ్యాన్స్కి చూస్తే అసలు నిజంగా కదలరండి, అంతా బాగుంది. కానీ ఒరిజినల్ పెడితే నాకు కాపీరైట్ పడుతుంది కదా, అందుకని పెట్టలేదన్నమాట. ఇంకా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అక్కడి నుంచి వన్ టౌన్ అనమాట, పక్కనే కదా. ఇక్కడ మిలెట్స్ అవన్నీ తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాము. క్యాషూస్ అండి, అసలు ఏదో పిచ్చిలాగా పోసేసి ఉన్నాయండి ఇక్కడైతే. క్యాషూస్ ఫుల్గా అన్ని డ్రై ఫ్రూట్ షాప్ కదా, ఎటు చూసినా అట్లాగే ఉన్నాయి. ఇంకా ఇక్కడ అవన్నీ కొన్ని తీసుకున్నాం మేము కూడా, డ్రై ఫ్రూట్స్ అలాగే మిలెట్స్ కొన్ని రాజ్మా అవన్నీ తీసుకున్నాను. మా వారు అంటున్నారు, అమ్మో నువ్వు ఇవి, మా వారికి నేను రాజ్మా ఇవన్నీ ఫ్రై చేసి పెడతంటే ఇవి వద్దు శనగలు తీసుకో అంటున్నారు. కాదు కాదు అని రాజ్మా ఇష్టపడరు ఎందుకనో మా వారు. నేనైతే తీసుకున్నాను. తీసుకుని ఇక్కడ నుంచున్నాను. మా వారు ఇంకో పర్చేస్ చేయడానికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన ఎక్కడ చూసినా లైటింగ్స్ ఏనండి. అమ్మవారిని బాగా పెట్టారు విజయవాడ మొత్తం. అంటే మనం బయటకు వెళ్తేనే కదా తెలుస్తుంది. బాగుంది లైటింగ్స్తో అంతా కలకల్లాడిపోతుంది విజయవాడ అయితే. ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.